స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు 52 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో గడిపిన తర్వాత మొదట ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆయనకు మెడికల్ గ్రౌండ్స్ మీద బెయిల్ ఇచ్చింది. ఆ తర్వాత జడ్జి తల్లాప్రగడ మల్లికార్జున గారు ఆ బెయిల్ తర్వాత రెగ్యులర్ బెయిల్ పిటిషన్ విచారించి సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం అని జస్ట్ బెయిల్ వరకే పరిమితం కాకుండా ట్రయల్ కోర్టు చూడాల్సినటువంటి కేసు మెరిట్స్ లోతుల్లోకి హైకోర్టు వెళ్ళి తన పరిధి దాటి మరీ చంద్రబాబు నాయుడు గారి బెయిల్ తీర్పుని ఇచ్చింది అని జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేసింది, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి బెయిల్ను రద్దు చేయండి అని. సో దాని మీద ఇంతకుముందే విచారణ జరగాల్సి ఉండే, 17A అనే దాని మీద తీర్పు ఇచ్చిన తర్వాత దీన్ని కనుక విచారిస్తామని చెప్పి ముడిపెట్టుకుంటూ వచ్చారు. 17A మీద మనం చూసాం, ఇద్దరు జడ్జిలు భిన్నమైన తీర్పులు ఇచ్చారు. ఈ క్రమంలో మొన్నటికి మన ఫైబర్ గ్రిడ్ కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్ మీద కూడా విచారణ జరగాల్సి ఉండే, అది వాయిదా పడితే ఎప్పుడో మళ్ళీ చెబుతామన్నారు. ఇంక ఈరోజు చంద్రబాబు నాయుడు గారి బెయిల్ పిటిషన్ మీద విచారణ జరగబోతూ ఉంది. ఇది కూడా ఉత్కంఠ కలిగించే అంశమే, ఎందుకంటే చంద్రబాబు గారి బెయిల్ పిటిషన్ మీద విచారణ ఇన్ కేస్ హైకోర్టు తీర్పును పక్కన పెట్టారనుకోండి సుప్రీంకోర్టు, చంద్రబాబు గారు మళ్ళీ రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి లొంగిపోవాల్సి ఉంటుంది. సరే, అటువంటి తీర్పు వస్తుందా రాదా తెలియదు, ఒక ఉత్కంఠ అయితే ఉంటుందిగా. కాదు కూడదని చెప్పి హైకోర్టు తీర్పును సమర్థించారనుకోండి, బాబు గారికి ఇంకెన్నికల వరకు ఏమీ ఇబ్బంది ఉండదు. అలా కాకుండా నెక్స్ట్ బాబు గారికి నోటీసులు ఇచ్చి దీని మీద మీ కౌంటర్ దాఖలు చేయండి అని చెప్పి వివరణ అడిగారు అనుకోండి, మళ్ళీ విచారణ జరిగి ఆ విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పిస్తుందని చెప్పి ఆ టెన్షన్ ఉంటుంది. 17A మీద బాబు గారికి వ్యతిరేకంగా జడ్జిమెంట్, అంటే 17A బాబుకు వర్తించదు అని తీర్పు చెప్పిన బేలా ఎం త్రివేది అండ్ మరో జడ్జి సతీష్ చంద్ర మిశ్రా, వీళ్ళిద్దరితో కూడిన ద్విసభ్య ధర్మాసనం బాబు గారి బెయిల్ పిటిషన్ ఈరోజు విచారించబోతూ ఉన్నారు. విచారిస్తారా, విచారించరా, నోటీసులు ఇచ్చి నెక్స్ట్ విచారణ వాయిదా వేస్తారా, లేకపోతే లోతుల్లోకి వెళ్ళి విచారణ చేస్తారా, లేకపోతే అసలు బెంచ్ ముందుకే రాదా, ఈ అన్ని విషయాలు చూడాలి. బట్ డెఫినెట్లీ చంద్రబాబు గారి బెయిల్ రద్దు పిటిషన్ చుట్టూ ఒక ఉత్కంఠ అయితే ఖచ్చితంగా ఉంది.